పవన్ కళ్యాణ్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. పవన్ కళ్యాణ్ అంటే ఏదో సాదాసీదా మనిషి, ఇష్టం వచ్చినట్టు విమర్శించవచ్చు అసెంబ్లీ సాక్షిగా, లేకపోతే స్కూల్కి వెళ్ళే పిల్లల్ని తీసుకొచ్చి పబ్లిక్ మీటింగులు పెట్టి ఆయన భార్యల్ని పెళ్ళాలు అని చెప్పి ఏకవచనంతో కార్లు మార్చినట్టు పెళ్ళాలు మార్స్తాడు అన్నా కానీ, లేకపోతే అసెంబ్లీ గేటు తాకనివ్వమని కానీ, లేకపోతే ప్యాకేజ్ స్టార్ అని కానీ, పొత్తుల స్టార్ అని కానీ, ఎన్నైనా ఈశ్వరుడు నోరిచ్చాడు కదా నరం లేని నాలుక అని చెప్పి ఎన్ని మాట్లాడారో ప్రతి మాట ప్రతి నోరు కూడా మూసుకుపోయినాయి ఈరోజు. పవన్ కళ్యాణ్ గారు ఏపీ తెలంగాణ కాదు, మహారాష్ట్ర వెళ్తే ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మహారాష్ట్ర వెళ్తే ఫ్లెక్సీలు చూపిస్తున్నారు. నువ్వు శివాజీ మహారాజ్ మా కోసం పుట్టావంటున్నారు, నువ్వు భగత్ సింగ్ మా కోసం పుట్టావంటున్నారు, నువ్వు నేతాజీ మా కోసం స్వతంత్రం తీసుకొచ్చావంటున్నారు. కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్నారు పవన్ కళ్యాణ్ గారు. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్నారు. ఖచ్చితంగా ఆ మాట మీద నిలబడ్డారు. ఈ రోజు ఆయనకు వచ్చిన గుర్తింపు నేషనల్ పొలిటికల్ పవర్ స్టార్. రాష్ట్రంలో కొంతమంది వ్యక్తులు, కొంతమంది కార్యకర్తలు, కొంతమంది పెయిడ్ బ్యాచ్ మాట్లాడారు కదా, వాళ్ళందరి నోర్లు మూతపడిపోయినాయి ఈరోజు. పవన్ కళ్యాణ్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని చెప్పి అర్థమవుతుంది ప్రతి ఒక్కరికి. Day by day, day by day, day by day ఆయన తీసుకునే నిర్ణయాలు, ఆయన చేసే చర్యలు, ఆయనకు వస్తున్న గుర్తింపు చూస్తే మెంటల్ ఎక్కిపోతుంది మనకి. We are proud Pawan Kalyan గారి అభిమానిగా, జనసేన పార్టీ కార్యకర్తగా కాలర్ ఎగరేసుకుంటూ చెప్తున్నాను నేను. గూస్ బంప్స్ వస్తున్నాయి నాకు అసలు పవన్ కళ్యాణ్ గారికి రోజు రోజుకి ఆయనకు వస్తున్న గుర్తింపు చూస్తుంది. ఇది కదా ఒక నీతి నిజాయితీ గల నిబద్ధత గల వ్యక్తికి వచ్చే గుర్తింపు అంటే, ఇది కదా ఒక నిజాయితీ పరుడికి వచ్చే గుర్తింపు అంటే. మనిషిని మనిషిగా మానవత్వంతో చూసే వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎన్నో గుప్తదానాలు చేశారు. దగ్గర దగ్గర ఆయన ఈ ఐదు నెలల కాలంలో గెలిచిన తర్వాతే పది కోట్ల పైన ఖర్చు పెట్టారు సొంత డబ్బులు. ఎక్కడి నుంచి వస్తాయి ఆయన? ఎమ్మెల్యేగా తీసుకునే జీతం ఎంత, ఆయన ఖర్చు పెట్టేది ఎంత? పేద ప్రజలకి, డైరెక్ట్ పేద ప్రజలకి ఖర్చు పెడుతున్నారు ఆయన. గ్రామాల అభివృద్ధి, పంచాయతీల అభివృద్ధి అని ఈ రోజు ఆయన తీసుకునే నిర్ణయాలు ఏ ఒక్కరు కూడా తిరిగి క్వశ్చన్ చేయలేకపోతున్నారు. నాతో తిరిగే నాకు తెలిసిన వైసీపీ వ్యక్తులు కూడా మెచ్చుకుంటున్నారు. చాలా చోట్ల వైసీపీ ఖాళీ అవుతుంది, ప్రతి ఒక్కరు వచ్చి జనసేనలో జాయిన్ అవుతున్నారు. ఇది కదా కావాల్సింది, ఇది కదా సమాజం అంటే, ఇది కదా మార్పు అంటే. నేను జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తాను, నీతి నిజాయితీగా రెండు వేల పద్దెనిమిదిలో ఒక్క ట్రయల్ వేశారు. ప్రజలు మారాలి, ప్రజలు మారినంత వరకు మనం మారం. ఫస్ట్ ప్రజలకి ఏం కావాలో, ప్రజలు ఎలా ఉన్నారో అలా మనం మారి ప్రజల్ని మన రూట్లోకి తెచ్చుకుని మనం గెలిచిన తర్వాత ప్రజలను మార్చుకుందాం అని చెప్పి ఒక ఆలోచన చేసి పొత్తు పెట్టుకున్నారు, ఓటు చెల్లనివ్వని అన్నారు. ఖచ్చితంగా మార్పు తీసుకొస్తుంది. మహారాష్ట్రలో బ్రహ్మరథం పడుతున్నారు ఏ మూలకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల్లో ఒక సరికొత్త మార్పు తీసుకురాబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు, ఖచ్చితంగా తీసుకురాబోతున్నారు. మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు ఎక్కడికి వెళ్ళినా సరే ఒకటే మాట చెప్తున్నారు, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఏ నార్మల్ పర్సన్ కాదు, ఆంది అంటున్నారు, ఆంది తుఫాన్ అనమాట. ఆంది అంటే అది పవన్ కళ్యాణ్ గారి రేంజు, అది పవన్ కళ్యాణ్ గారి స్టామినా. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని మరిన్ని శిఖరాలకు వెళ్ళాలి, మరింత పదవులు అవరోధించాలి, ఆయన గొప్ప స్థానంలో చూడాలని కోరుకుంటూ జై హింద్, జై పవన్ కళ్యాణ్.
maharashtra.